నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే మాదక ద్రవ్యాలు. ఎస్, పాతిక వేల కేజీలకు సంబంధించినటువంటి డ్రగ్స్ విశాఖ పోర్టులో పట్టుబడ్డాయి. వీటి కథ ఏంటి, కమామిష్ ఏంటి, ఎవరు తీసుకొచ్చారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎలా తీసుకొచ్చారు, అసలు ఎలా పట్టుకున్నారు అనేటటువంటి అంశం మీద చాలామందికి క్లారిటీ లేదు. రకరకాలైనటువంటి కథనాలు వినిపిస్తున్నాయి. సో అందుట్లో అసలు కథ ఏంటి, ఎక్కడ మొదలైంది, ఇప్పుడు వస్తున్నటువంటి ఆరోపణలు ఏంటి, వాటిలో నిజానిజాలేంటో నేను ఈ వీడియో రూపంలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను, వివరించి విశదీకరించేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా దయచేసి ఈ వీడియో ఆసాంతం చూసి మీ అభిప్రాయాన్ని అయితే నాకు తెలియజేయండి. అంతకన్నా ముందు, అంటే ఈ వీడియోలో ముందుకు వెళ్ళే కన్నా ముందు, ఒకటి కాదు రెండు కాదు పాతిక వేల కేజీల డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్ గడ్డ మీదకు రావటాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు? ఈ పాపం ఎవరిదనుకుంటున్నారు? ఈ తప్పు ఎవరిదనుకుంటున్నారు? ఇందుట్లో దోషులుగా ఎవరిని నిలబెట్టాలనుకుంటున్నారో నాకు ఫస్ట్ కమెంట్ రూపంలో మీ అభిప్రాయం రాసి తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈ కథ అసలు ఎక్కడ మొదలైందంటే సిబిఐకి ఇంటర్పోల్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ దగ్గర నుంచి మొదలైంది. మన దర్యాప్తు సంస్థ, మన అత్యుత్తమ దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐకి ఇంటర్పోల్ నుంచి తాజాగా ఒక ఈమెయిల్ వచ్చింది. అందులో ఉన్నటువంటి సమాచారం ఏంటంటే, అయ్యా బ్రెజిల్లో ఒక నౌక బయలుదేరింది, ఆ నౌకలో ఒక కంటైనర్ ఉంది, ఆ కంటైనర్లో పెద్ద మొత్తంలో డ్రగ్స్ ఉన్నట్లుగా మాకు అనుమానంగా ఉంది, మాకు ఒక సమాచారం తెలిసింది. అది ఎక్కడికి వస్తుందంటే మీ దేశానికే, మీ దేశంలో ఉన్నటువంటి visakhapatnam పోర్టుకు చేరుకుంటుంది. బ్రెజిల్లో ఉన్నటువంటి శాంటిగో అనేటటువంటి పోర్ట్ నుంచి బయలుదేరినటువంటి ఈ నౌక తిరిగి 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 visakhapatnam వస్తుంది. visakhapatnam పోర్టులో లంగరేసుకుంటుంది. అక్కడ దీన్ని డంప్ చేస్తారు. ఈ కంటైనర్, ఆ కంటైనర్లో ఉన్నటువంటి సరుకంతా ఎక్కడికి వెడుతుందంటే మీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సంధ్యా ఆక్వా ఫార్మ్స్ లేదా సంధ్యా ఆక్వా కల్చర్ ప్రొడక్ట్స్ అనేటటువంటి సంస్థకి ఇది వెళుతుంది. సో బ్రెజిల్ నుంచి బుక్ చేసుకుంది వాళ్లే కాబట్టి వాళ్ళకే చేరుతుంది. అందుట్లో ఈ ఆక్వా ఉత్పత్తులకు సంబంధించినటువంటి డ్రై ఈస్ట్ కాకుండా డ్రగ్స్ ఉన్నట్టుగా మాకు అనుమానంగా ఉందని చెప్పేసి ఇంటర్పోల్ సమాచారం ఇచ్చింది. ఆ సమాచారం తెలుసుకున్నటువంటి వెంటనే సిబిఐ అధికారులు హుటాహుటిన బయలుదేరారు. వాళ్ళు తిన్నగా వైజాగ్ రాకుండా ముందు ఢిల్లీ నుంచి బయలుదేరి ఆ తర్వాత బెంగళూరు వచ్చారు. బెంగళూరు నుంచి వైజాగ్ వచ్చారు. వైజాగ్ వచ్చిన తర్వాత కూడా అక్కడ స్థానిక పోలీస్ అధికారులతో మాట్లాడి కొంత వాళ్ళని కూడా సహాయం తీసుకొని అక్కడి నుంచి నేరుగా పోర్టుకు బయలుదేరారు.
తీయండి, బ్రెజిల్ నుంచి వచ్చిన నౌకేది, ఆ కంటైనర్ ఏది అని చెప్పేసి వెంటనే ఓపెన్ చేస్తే అందుట్లో పాతిక కేజీలు చొప్పున ఉన్నటువంటి డ్రైయిస్ట్ బ్యాగ్స్ ఉన్నాయి. అంటే మొత్తం కలిపితే ఒక పాతిక కేజీల బ్యాగ్, పాతిక కేజీల బ్యాగ్ మొత్తం కలిపితే ఒక వెయ్యి కేజీల వరకు ఉండేటటువంటి ఒక బస్తాగా తయారు చేసి మొత్తానికి ఒక ఇరవై ఐదు వేల కేజీలు, ఇరవై ఐదు టన్నులకు సంబంధించినటువంటి కంటైనర్ కాబట్టి ఇరవై ఐదు వేల కేజీలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో మొత్తానికి ఆ బ్యాగ్స్ రూపంలో ప్యాక్ చేసినటువంటి ఈ డ్రై ఈస్ట్ ఏదైతే ఉందో అందుట్లోనే ఈ డ్రగ్స్ మిళితం చేయబడింది. అక్కడ ఉన్నటువంటి లోకల్ అధికారులు వీళ్ళందరూ సహాయం తీసుకుని మొత్తానికైతే దాన్ని బయటికి తీసి శాంపిల్స్ ఒక ఒక బస్తా బయటికి తీసి దాంట్లో ఉన్నటువంటి కొన్ని శాంపిల్స్ కలెక్ట్ చేశారు. కలెక్ట్ చేసిన తర్వాత ఆ శాంపిల్స్ పరీక్షించిన తర్వాత నిర్ఘాంతపోయే విషయాలు తెలిసాయి. అందుట్లో కొకైన్ అని ఇంకా రకరకాల మత్తు పదార్థాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఒక ఆరోపణ అయితే వస్తుంది. అందుట్లో ఇంకా ఇంకా ఏమున్నాయనేది అయితే పూర్తి స్థాయిలో తెలియట్లేదు కానివ్వండి, ప్రస్తుతానికైతే కొకైన్ అనేటువంటి అంశం బయటపడింది. హెరాయిన్ కూడా ఉండొచ్చు అనేటువంటి అంశం కూడా తెలుస్తుంది. మొత్తానికి అది. ఇంతకీ డ్రై ఈస్ట్ అంటే ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే చేపలకి రొయ్యలకి వేసేటటువంటి మేత. అంటే విదేశాల్లో వాళ్ళు బ్రెడ్ ఎక్కువగా తింటారు కాబట్టి ఆ బ్రెడ్ మిగిలిపోగా ఆహార పదార్థాలని పూర్తి స్థాయిలో ఎండబట్టి ఈస్ట్ లాగా తయారు చేస్తారు. కాబట్టి డ్రై ఈస్ట్, ఎండించినటువంటి ఈస్ట్ అనేటటువంటి అర్థం వస్తుంది. సో దాన్ని ఇక్కడికి తీసుకొచ్చుకొని ఇక్కడ చేపల మేతగా రొయ్యల మేతగా వాడుకుంటారనమాట. అక్కడి నుంచి పెద్ద స్థాయిలో దిగుమతి చేసుకుంటారు. ఆ దిగుమతి చేసుకునేటటువంటి దాంట్లోనే దీన్ని మిక్స్ చేశారు. సో వీళ్ళ యొక్క అనుమానం ఏంటంటే మళ్ళీ దీన్ని ఎక్కడి నుంచి తీసుకెళ్ళి ఏదో ఫార్మా కంపెనీకి తీసుకెళ్ళి ఈ డ్రై ఈస్ట్ని, కొకైన్ని, హెరాయిన్ని మొత్తాన్ని వేరు చేస్తారని చెప్పేసి అయితే సిబిఐ అధికారులు చెప్తున్నారు. ఇది మొత్తానికి పట్టుబడ్డటువంటి అంశం. పట్టుబడగానే వెంటనే హుటాహుటిన పోలీసులు రావటం, వాళ్ళ యొక్క పనులకు ఆటంకం కలిగించడం, ఇంకేముంది ఇంకేముంది వర్షం వచ్చేస్తుంది, ఇదంతా రేపు చూసుకుందాం, ఎల్లుండి చూసుకుందాం, ప్రస్తుతానికి లోపల పెట్టేయండి, మూసేయండి, మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోయండి అని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేశారు కొంతమంది అధికారులు అని చెప్పేసి సాక్షాత్తు సిబిఐయే తన యొక్క ఎఫ్ఐఆర్లో చాలా క్లియర్గా స్పష్టంగా తెలిపింది. మా విధులకు ఆటంకాలు కలిగించారు వీళ్ళని చెప్పేసి క్లియర్గా ఒక పేరానే మెన్షన్ చేసింది. ఇది డ్రై ఈస్ట్ కథ, వచ్చినటువంటి హెరాయిన్ కథ, డ్రగ్స్ కథ. ఎక్కడి నుంచి? బ్రెజిల్ శాంటిగో పోర్ట్ నుంచి విశాఖపట్నానికి ఈ విధంగా చేరుకుంది. ఇప్పుడు ఈ విషయం బయటపడ్డ దగ్గర నుంచి పెద్ద ఎత్తున ఆరోపణలు, ప్రత్యారోపణలు. ఎందుకంటే ఈ సంధ్య ఆక్వా అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళది, తెలుగుదేశం పార్టీ నేతల బంధువులది, సాక్షాత్తు బీజేపీ అధినేత్రి పురంధేశ్వరి బంధువులది, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు బంధువులదని చెప్పేసి ఒక పక్క వైసీపీ ప్రచారం చేస్తుంటే, ఒక పక్క వైసీపీ ఆరోపణలు చేస్తుంటే, కాదు కాదు ఈ సంధ్యా ఆక్వా యజమాని అచ్చంగా వైసీపీ నేతే అని చెప్పేసి సాక్ష్యాలు ఆధారాలు ఇదిగోండి అని చెప్పేసి తెలుగుదేశం కూడా కొన్ని రుజువులు చూపిస్తోంది. ఇప్పుడు ఈ రెండిట్లో ఏది నిజం అనేటువంటి అంశాన్ని మనం చూసినట్లయితే అసలు ఈ సంధ్య ఆక్వా అనేటువంటి అంశం దగ్గర నుంచి మనం మొదలు పెట్టాలి. ఈ కంపెనీని గతంలో ఇద్దరు మిత్రులు ప్రారంభించారు. ఒకళ్ళు కోనం వీరభద్రం అయితే ఇంకొకళ్ళు కేవి ప్రసాద్.
ఈ కేవీ ప్రసాద్ ఎవరో కాదు, సాక్షాత్తు బీజేపీ అధినేత్రి పురంధేశ్వరి యొక్క వియ్యంకుడు. అంటే ఈయన కొడుక్కి పురంధేశ్వరి కూతుర్నిచ్చి పెళ్లి చేశారు. ఈ కోనం వీరభద్రం ఆయన కమ్మ సామాజిక వర్గం కాబట్టి కలిపే కలిపే తెలుగుదేశానికి కలిపే, ఈయన పురంధేశ్వరి బంధువు కాబట్టి కలిపే కలిపే బీజేపీకి కలిపే చంద్రబాబుకి కలిపే అని చెప్పేసి పెద్ద ఎత్తున వైసీపీ ప్రాపగాండ చేస్తోంది. పెట్టడం అయితే సంధ్య ఆక్వా అనేదాన్ని వీళ్ళిద్దరూ కలిసి పెట్టారు కానివ్వండి, తొమ్మిది సంవత్సరాల క్రితమే వీళ్ళిద్దరూ విడిపోవడం జరిగింది. అంటే వ్యాపారం కొంచెం పెద్దదైన తర్వాత వీళ్ళిద్దరూ విడిపోయి ఎవరి వాటా వాళ్ళు తీసుకుని ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు క్లియర్గా తెలుస్తుంది, వార్తాపత్రికలు వచ్చినటువంటి అంశం కూడా మనం చూసినట్లయితే, సాక్షాత్తు సాక్షిలో వచ్చినటువంటి అంశం కూడా చూసినట్లయితే, ఒక పక్క కోనం వీరభద్రం ఫోటో, ఇంకో పక్క ఆ కంపెనీ సీఈఓగా ఉన్నటువంటి కోటయ్య చౌదరి ఫోటో, అంటే వాళ్ళిద్దరు తండ్రి కొడుకులు అనమాట. వాళ్ళిద్దరి ఫోటోలు వేసి వాళ్ళకేదో పురంధేశ్వరితో చంద్రబాబుతో బంధుత్వం ఉన్నట్లుగా అసలు పాయింట్ తెలియకుండా సుత్తులో కలిపేశారు. వీళ్ళకి కాదు బంధుత్వం, ఒకప్పటి పార్ట్నర్, గతంలో మిత్రుడు, వాళ్ళిద్దరూ కలిసి పెట్టినటువంటి డాక్టర్ కేవీ ప్రసాద్ అనేటటువంటి వ్యక్తితో పురంధేశ్వరికి బంధుత్వం ఉంది. వాళ్ళ అంటే ఆ కూతురి పెళ్లి చేసింది కూడా దాదాపుగా పన్నెండు పద్ పదిహేను ఏళ్ల క్రితం అని చెప్పేసి కూడా అంటారు. వీళ్ళు విడిపోయింది అయితే రీసెంట్గా తొమ్మిది సంవత్సరాల క్రితం అని చెప్పేసి అయితే సమాచారం తెలుస్తోంది. సో ఎక్కడో గతంలో పార్ట్నర్కి తెలుగుదేశం పార్టీతో పురంధేశ్వరితో బంధుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఈ రకంగా తెలుగుదేశానికి బీజేపీకి సంబంధం అంటగట్టారు అనేటటువంటి అంశం అయితే ఇక్కడ క్లియర్గా తెలుస్తున్నటువంటి పాయింట్. ఇక కట్ చేస్తే ఇది ఒక పక్కన పెడితే ఇప్పుడు టీడీపీ ఆరోపణ చూద్దాం. టీడీపీ ఆరోపణ ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలోనే రెండు వేల పంతొమ్మిదిలో సాయిరెడ్డి ఆధ్వర్యంలో ఆయన డైరెక్టర్గా విహంగా, అదేవిధంగా కైలాష్ అనేటటువంటి కైలాష్ ల్యాబ్స్, విహంగా ల్యాబ్స్ అనేటటువంటి రెండు సంస్థలు ఏర్పాటయ్యాయి. ఆ సంస్థల్లో ఒకటైనటువంటి విహంగా ల్యాబ్స్లో ఈ సదరు కోనం వీరభద్రం అనేటటువంటి వ్యక్తి డైరెక్టర్గా ఉన్నాడు. ఆ డైరెక్టర్గా కూడా ఎలా ఉన్నాడు? రెండు వేల ఇరవైలో ఇదే సంధ్య ఆక్వా మీద వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున పొల్యూషన్ పేరుతోటి రైడ్స్ జరిగాయి, కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది, రకరకాలుగా ఇబ్బందులు పెట్టారని కూడా చెప్తూ ఉంటారు. సరే, అది ఇబ్బందుల నిజంగానే అక్కడ పొల్యూషన్ కంట్రోల్ లేదా అనేది అయితే మనకు పూర్తి స్థాయిలో తెలియదు. ఎప్పుడైతే ఆ రైడ్స్ జరిగాయో ఆ రైడ్స్ జరిగినటువంటి తక్షణమే ఈయన వెళ్ళిపోయి విహంగా ల్యాబ్స్లో డైరెక్టర్గా చేరాడని, వాళ్ళిద్దరూ బిజినెస్ పార్ట్నర్స్గా మారిపోయారని చెప్పేసి ఒక ప్రచారం అయితే నడుస్తుంది. దానికి తోడు భోగి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ పెద్ద ఎత్తున ఒక పది మంది ఇరవై మంది వైసీపీ నేతలు ఏక ఏకంగా మనకి బాపట్ల ఎంపీగా ఉన్నటువంటి నందిగం సురేష్, మినిస్టర్ మేరుగ నాగార్జున ఫోటోలు కూడా చాలా క్లియర్గా కనిపిస్తాయి. సాయిరెడ్డితో సహా మొత్తం ఫోటోలతో క్లియర్గా కనిపిస్తాయి. ఇదంతా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సో వీళ్ళందరి ఫోటోలతోటి భోగి శుభాకాంక్షలు కోనం వీరభద్రం గారికి అని చెప్పేసి ఒక పది మంది ఇరవై మంది వైసీపీ నేతల ఫోటోలు కూడా అక్కడ ప్రత్యక్షం అవుతుంటే, మరి ఇలాంటి వ్యక్తికి, ఈ రాజకీయంగా సంబంధాలు ఉన్నటువంటి వైసీపీకి, ఈ రకంగా డ్రగ్స్ వచ్చినటువంటి ఆ సంస్థకి మాకెలా లింక్ పెడతారని చెప్పేసి తెలుగుదేశం గట్టిగా ఆరోపిస్తుంది. సదరు కోనం వీరభద్రం వైసీపీ నేత అయినటువంటి సాయిరెడ్డి డైరెక్టర్గా ఉన్నటువంటి విహంగా ల్యాబ్స్లో పార్ట్నర్గా డైరెక్టర్గా జాయిన్ అవుతాడు. అట్ the same time ఈయనకు శుభాకాంక్షలు తెలుపుతూ వైసీపీ వాళ్ళతో అంటగాగుతున్నటువంటి ఫోటోలు కానీ విజువల్స్ కానీ బయటకు వస్తుంటాయి. ఆఖరికి లావు శ్రీకృష్ణదేవరాయలతో ఉన్నటువంటి కొన్ని ఫోటోలు కూడా వచ్చాయి ఆ రోజుల్లో వైసీపీలో ఉన్నప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు. అంటే లింకులు మొత్తం మీకుంటాయి. ఎప్పుడో పూర్వకాలంలో ఆయనతో కలిసి ఒక పార్ట్నర్ ఉన్నాడు, అతను మాకు బంధువు కాబట్టి మాకు లింకులు కలుపుతారా అని చెప్పేసి వీళ్ళు పెద్ద ఎత్తున ఆరోపణలు ఇటుపక్క చేస్తున్నారు. దీంతో పాటుగా సాయిరెడ్డి మీద పెద్ద ఎత్తున విరుచుకుపడుతున్నారు. సదరు సాయిరెడ్డి బ్రెజిల్గా బ్రెజిల్కి కొత్త ప్రెసిడెంట్ ఎన్నికైనప్పుడు ఈయనకు బ్రెజిల్తో ఉన్నటువంటి సత్సంబంధాలను ఆసరాగా చేసుకుని ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై రెండులోనే ఒక ట్వీట్ కూడా వేయడం జరిగింది. లూయిస్ డిసల్వా అనేటటువంటి కొత్త ప్రెసిడెంట్ ఎంపికైనప్పుడు ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ఆధ్వర్యంలో బ్రెజిల్ ఇంకా అభ్యున్నతి సాధిస్తుందని, మంచి పరిపాలన అందుతుందని చెప్పేసి ఆకాంక్షిస్తూ ఆయన ఫోటో పెట్టి కూడా ఒక ట్వీట్ వేశారు. సో బ్రెజిల్తో మాకు సంబంధాలు కాదు, సాయిరెడ్డికి సంబంధాలు ఉన్నాయని చెప్పేసి తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై రెండులో సాయిరెడ్డి వేసినటువంటి ట్వీట్ అయితే బయటకు తీసింది. ఒక పక్క ల్యాబ్స్, ఆ ల్యాబ్స్కు సంబంధించినటువంటి కంపెనీలో కోనం వీరభద్రం డైరెక్టరు, ఏది సాయిరెడ్డికి సంబంధించినటువంటి కంపెనీలు. ఇంకో పక్క ఈ బ్రెజిల్ లింకులు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి ఈయన రెండు వేల ఇరవై రెండులోనే బ్రెజిల్ ప్రెసిడెంట్కి సంబంధించినటువంటి ట్వీట్ ఒకటి వేశాడు. బ్రెజిల్తో వ్యాపార సంబంధాలు ఉన్నాయని, కె సురేష్ రెడ్డి అనేటటువంటి వీళ్లకు సంబంధించినటువంటి వ్యక్తి అక్కడ బ్రెజిల్లో అంబాసిడర్గా ఉన్నాడని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. ఇవన్నీ కాకుండా గతంలోనే సాయిరెడ్డికి సంబంధించి బ్రెజిల్ లింకుల గురించి, వ్యాపారం గురించి నారా లోకేష్ ఒక కామెంట్ అయితే చేశాడు.
ఆయన లావాదేవీలు బ- బయటపడతాయో, లేదంటే వైజాగ్లో ఉన్న రాసలీలలు బయటపడతాయో, లేదంటే బ్రెజిల్లో ఆయన ఆయన కుటుంబ సభ్యులు చేస్తున్న అవినీతులు బయటపడతాయో, బ్రెజిల్లో ఆయన ఆయన కుటుంబ సభ్యులు చేస్తున్న అవినీతులు బయటపడతాయో, లేదంటే ఢిల్లీ మద్యం స్కామ్లో ఈయన పాత్ర ఏముందో కూడా బయటపడుతుందో.
ఇది ఇప్పటిది కాదు, ఈ వీడియో ఎప్పుడో పాతకాలంలోది. ఆ రోజుల్లోనే సాయిరెడ్డిని పక్కన పెట్టేశారు, ఇంకేముంది అసలు సాయిరెడ్డి పేరే వినపట్టలేదు, సాయిరెడ్డి అనే వ్యక్తి కనుమరుగైపోయాడని చెప్పేసి ఆరోపణలు వచ్చాయి కదా. ఆ సందర్భంలో శరత్ చంద్రారెడ్డి అరెస్ట్ అయ్యాడు కదా ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో. ఆ సందర్భంలో నారా లోకేష్ సాయిరెడ్డికి ఉన్నటువంటి బ్రెజిల్ లింకుల గురించి, వ్యాపారాల గురించి కామెంట్ చేసి విలేకరుల ముందు కామెంట్ చేసినటువంటి వీడియో ఇప్పుడు ఇది హల్చల్ చేస్తాం. చూసారా, మా వాడు అప్పుడే చెప్పాడు, అప్పుడే హెచ్చరించారు, ఈ డ్రగ్స్ అన్నింటికీ వీళ్లే కారణం అని చెప్పేసి అయితే తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పిస్తోంది.
సో సంధ్యా ఆక్వా సంస్థని వీళ్ళు హస్తగతం చేసుకొని బెదిరించో భయపెట్టో లేదంటే వాళ్ళకి తెలియకుండానో వాళ్ళ పేరు మీద డ్రగ్స్ తెప్పించే ప్రయత్నం చేశారనేది ఆరోపణ. లేకపోతే బరితెగించి ఇంత పెద్ద మొత్తంలో పాతిక వేల టన్నులకు సంబంధించినటువంటి పాతిక వేల కేజీలకు సంబంధించినటువంటి డ్రగ్స్ రావడం అనేది అసాధ్యం. వీటితో పాటుగా ప్రభుత్వ పెద్దల హస్తం, పెద్దల యొక్క అండదండలు, వాళ్ళ యొక్క కృపాకటాక్ష వీక్షణాలు లేకపోతే ఇంత పెద్ద ఎత్తులో మాదక ద్రవ్యాలనేవి ఒక పోర్టు, ప్రధానమైన పోర్టుకు రావటం, అక్కడి నుంచి దిగుమతి చేసుకోవటం, సిబిఐ వచ్చి పడగానే వెంటనే అధికారులు వచ్చేసి హంగామా చేయటం, హడావుడి చేయటం, పైగా ఎన్నికల కోడ్ ఉన్నా సరే స్వామిని మించిన స్వామి భక్తి ప్రదర్శించడం అనేది జరగదుగాక జరగదు. దీని వెనక వీళ్ళే ఉన్నారని చెప్పేసి అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గట్టిగా ఆరోపిస్తుంది. విన్నారు కదా డ్రగ్స్ వచ్చిన కథ బ్రెజిల్ నుంచి, ఆ తర్వాత వైసీపీ ఆరోపణలు, బంధుత్వాల లింకులు, దాంతోపాటుగా తెలుగుదేశం కౌంటర్లు, వ్యాపార సంబంధాలు, లావాదేవీలు. మరి ఈ రెండు వెర్షన్లు విన్న తర్వాత మీకేమనిపించింది, మీ అభిప్రాయం ఏంటో కూడా నాకు ఫస్ట్ కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు అసలు ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేసిన తర్వాత ఈ వీడియో లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.